ఏపీలో మరో పది రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. మే పదమూడున ఎన్నికలు జరగనుండగా జూన్ నాలుగున ఫలితాలు వెలువడనున్నాయి. ఈ క్రమంలో దర్శిలో ప్రజల నాడి ఎలా ఉందనే దానిపై ప్రముఖ వార్తా ఛానల్ అక్కడి ప్రజలతో మమేకమైంది. దర్శిలో ఎవరు విజయం సాధిస్తారని నియోజకవర్గ ప్రజలను సదరు ఛానల్ ప్రశ్నించింది. అధికార పార్టీ నుంచి బూచేపల్లి వారసుడు buchepalli siva prasad reddy పోటీ చేస్తుండగా కూటమి అభ్యర్థిగా gottipati lakshmi రంగంలోకి దిగుతున్నారు. వీరిలో ఎవరు విజయం సాధించే అవకాశాలున్నాయన్న ప్రశ్నకు మెజార్టీ ప్రజలు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డినే గెలుస్తారని చెప్పడం జరిగింది. ఎందుకు బూచేపల్లి గెలుస్తారని అడిగితే వాళ్ళ నాన్నగారు దర్శిలో చాలా అభివృద్ధి చేశారని, ఆయన వారసుడిగా శివన్న కూడా మంచి పనులు చేస్తారనే నమ్మకం ఉందని అక్కడి ప్రజలు చెప్పడం విశేషం. దీంతో దర్శిలో బూచేపల్లి విజయం ఖరారైనట్లే అని ఛానల్ తేల్చేసింది.